హలో అండి, welcome to our channel Siri's StoryTime. ఈరోజు చెప్పుకోబోయే కథ దరికి రావా చెలి 14 పార్ట్. కథలోకి వెళ్ళబోయే ముందు హైప్ చేసి లైక్ చేసి Subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. తులసి కంగారు పడుతూ ఆర్య అన్నది. తులసి గొంతులో కంగారు పసుగెట్టి మమ్మీ ఏమైంది అని అడిగాడు ఆర్య. ఆర్య, మన అపర్ణకు యాక్సిడెంట్ అయిందని చెప్పింది. తులసి చెప్పగానే ఆర్య షాక్ అయి, what mummy, అమ్మడికి యాక్సిడెంట్ అవటం ఏంటి, అసలు ఏం మాట్లాడుతున్నారు అని అన్నాడు. ఆర్య, ముందు నువ్వు హాస్పిటల్కి రా, నేను చెప్తాను, నాకెందుకో భయంగా ఉంది అన్నారు తులసి. మమ్మీ భయపడకండి వస్తున్నాను అని ఫోన్ కట్ చేసి ఆదిత్యకు ఫోన్ చేసి ఏమీ చెప్పకుండా బయట పని ఉంది, నువ్వు ఆఫీస్ చూసుకో అని చెప్పి ఆదిత్యకు మాట్లాడే ఛాన్స్ ఇవ్వకుండా కాల్ కట్ చేశాడు. ఇంట్లో ఉన్న అమ్మడు బయటకు ఎందుకు వెళ్ళింది, అసలు ఇల్లు దాటి బయటికే ఎప్పుడు వెళ్ళదే అని ఆలోచిస్తూ 150 స్పీడ్ మీద డ్రైవ్ చేస్తూ హాస్పిటల్కి చేరుకున్నాడు. మమ్మీ ఎక్కడా అంటూ కాల్ చేసి పరుగులాంటి నడకతో వెళ్ళాడు. 4th floor అని చెప్పారు. లిఫ్ట్ దగ్గరకు వెళ్తే 10th ఫ్లోర్లో ఉంది. వేరే లిఫ్ట్ కోసం కూడా చూడకుండా మెట్లెక్కే వెళ్ళాడు. ఐసీయూ బయట తులసి, కావేరి కూర్చొని ఉన్నారు. ఆర్య వాళ్ళ దగ్గరకు వచ్చి అమ్మడికి ఎలా ఉంది మమ్మీ అని అడిగాడు. తెలియదు ఆర్య, లోపలికి తీసుకువెళ్ళారు. అసలు అమ్మడు బయటికి ఎందుకు వెళ్ళింది మమ్మీ అని కోపంగా అడిగాడు. ఆర్య, అపర్ణ వెళ్ళలేదు, మేము బయటికి వెళ్తూ అపర్ణను మాతోటి తీసుకువెళ్ళాం, కానీ ఇలా అవుతుందని మేము అస్సలు అనుకోలేదు. కోపాన్ని అదుపు చేసుకుంటూ అసలు ఏం జరిగిందో చెప్పు మమ్మీ అన్నాడు ఆర్య. మేము ముగ్గురం కారులో వస్తుంటే దాహం వేసింది. ఆర్య, కారులో వాటర్ బాటిల్స్ లేవు, ఎలా అని నేను పిన్ని అనుకుంటుంటే అపర్ణ కొబ్బరి బొండాలు చూసి కారు ఆపమని చెప్పింది. కొబ్బరి బొండాలు ఎక్కడా కనిపించలేదు. ఎక్కడ అపర్ణ అని అడిగితే రోడ్డు కట్టువైపు చూపించింది. వద్దులేమ్మా, ఎక్కడైనా షాపులో వాటర్ తాగుదామన్నా. పర్వాలేదు అత్తయ్య గారు, ఒక 5 నిమిషాల్లో బాటిల్లో తీసుకొని వస్తాను కదా అన్నది. నువ్వెందుకు వెళ్ళటం, డ్రైవర్ తెస్తాడులేమ్మా అన్నా వినకుండా నేను మంచివి చూసి కొట్టించి బాటిల్లో తీసుకొని వస్తాను కదా అని వెళ్ళింది. తీసుకొని వస్తూ రోడ్డు దాటుతుంటే ఒక కారు స్పీడ్గా వచ్చింది. అపర్ణను గుద్దేసి వెళ్ళింది. మేము కారు దిగి అపర్ణ అని వెళ్ళేసరికి రక్తపు మడుగులో పడిపోయింది. వెంటనే హాస్పిటల్ తీసుకొచ్చి మీకు కాల్ చేశాను అని తులసి బాధపడుతూ చెప్పింది. రక్తపు మడుగు అనగానే ఆర్య గుండె భారంగా అయిపోయి హాస్పిటల్కి తీసుకొచ్చేటప్పుడు స్పృహలో ఉందా మమ్మీ అని బాధగా అడిగాడు. తులసి కూడా బాధగా, స్పృహలో లేదా ఆర్య, ఎంత మాట్లాడిచ్చినా మాట్లాడలేదు అని చెప్పింది. మమ్మీ, మీరు అసలు అమ్మడిని బయటికి తీసుకువెళ్లకుండా ఉండాల్సింది అని బాధగా అన్నాడు. సారీ ఆర్య, మేము అసలు ఇలా జరుగుతుందని అనుకోలేదు, ఇంట్లో ఒక్కతే ఏం చేస్తుందిలే అని రమ్మన్నాం, వస్తానన్నది. మేము అడగకపోయినా బాగుండేది, ఇలా జరిగేది కాదు.
ఆర్య, డాక్టర్ వచ్చారని కావేరి పిలిచింది. వెంటనే ఆర్య డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఎలా ఉంది డాక్టర్ అని అడిగాడు. చాలా దెబ్బలు తగలటం వల్ల బ్లడ్ పోయి స్పృహ కోల్పోయింది. డ్రెస్సింగ్ చేశాం, ఇంకొద్దిసేపట్లో స్పృహలోకి వస్తుంది. అప్పుడు రూమ్కి షిఫ్ట్ చేస్తా, మీరు అప్పుడు వెళ్ళి చూడొచ్చు. కానీ ఒక విషయం చెప్పాలి అని అన్నారు డాక్టర్. ఏంటి డాక్టర్ అది చెప్పండి అన్నాడు ఆర్య. తను కింద ఫోర్స్గా పడటం వల్ల కాలు కొంచెం ఫ్రాక్చర్ అయింది. అందుకని తను ఒక నెల రోజులు బెడ్ మీద ఉండాలి, నడవకూడదు అని చెప్పాడు. డాక్టర్ కాలుకి ఏమీ కాలేదు కదా అని అడిగాడు ఆర్య. ఒక్క నెల రోజులు బెడ్ మీద ఉంటే చాలు, సెట్ అవుతుంది, ఏమీ కాదు, తర్వాత నడవచ్చు అని చెప్పి రూమ్కి షిఫ్ట్ చేసిన తర్వాత వెళ్ళి చూడండి అని చెప్పి వెళ్ళాడు. ఆర్య, డాడీ వాళ్ళకి చెప్దామా అని అడిగారు తులసి. రూమ్కి షిఫ్ట్ చేసిన తర్వాత చెప్దాం మమ్మీ అన్నాడు ఆర్య. అక్క, మన వల్లే అపర్ణకి ఇలా జరిగింది. మనం బయటికి వెళ్లకుండా ఉండాల్సింది అన్నది కావేరి. జరిగేది ఎలాగైనా జరుగుతుంది కావేరి, చిన్న దెబ్బలతో సరిపోయింది. నెల రోజులు మన అపర్ణను జాగ్రత్తగా చూసుకుంది, తర్వాత త్వరగా కోలుకుంటుంది అన్నారు. ఒక గంట తర్వాత సిస్టర్ వచ్చి, సార్ మేడంకి స్పృహ వచ్చింది అని చెప్పి వెళ్ళింది. ముందు ఆర్య వెళ్ళాడు, తర్వాత తులసి కావేరి వెనక వచ్చారు. తల, చేతికి, కాలుకి బ్యాండేజ్తో బెడ్ మీద ఉన్న అపర్ణను చూడగానే ఆర్యకు మనసంతా బాధగా అయిపోయింది. ఆర్య వెళ్ళి అపర్ణ దగ్గర కూర్చొని అమ్మడు అని పిలిచాడు. అపర్ణ కళ్ళు తెరిచి ఆర్యను చూసింది. ఆర్య మొహంలో బాధను చూసి, నాకేమీ కాలేదు కదా ఆర్య గారు, నేను బాగానే ఉన్నాను, రేపటికి లేచి తిరుగుతాను చూడండి అన్నది. ఎలా ఉంది అపర్ణ అని అడిగారు తులసి. పెద్దత్తయ్య గారు, నాకు బాగానే ఉంది, మీరందరూ అలా డల్గా ఉంటే నాకు నచ్చటం లేదు. అపర్ణ, ఉదయం నా దిష్టి నీకు తగిలిందేమో అన్నది కావేరి బాధగా. మీరు అలా అంటుంటే నాకు కోపం వస్తుంది చిన్నత్తయ్య గారు, అయినా అమ్మ దిష్టి ఏ పిల్లలకైనా తగులుతుందో చెప్పండి అన్నది. సరే మీరు మాట్లాడుకోండి, మేము బయట కూర్చుంటాం అని వెళ్ళారు. ఆర్య ఏం మాట్లాడకుండా కూర్చుంటే, ఆర్య గారు మీకు చెప్పకుండా వెళ్ళానని నా మీద కోప్పడకండి, మీరు ఇప్పుడు అరిస్తే నేను తట్టుకోలేను, నాకంతా సరైన తర్వాత అరవండి అన్నది. ఆర్య అపర్ణ చేపట్టుకొని, అమ్మడు నీ మీద నేనెందుకు అరుస్తాను, కొంచెం రోడ్డు దాటేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి కదా అన్నాడు. నేను జాగ్రత్తగానే దాటుతున్నాను ఆర్య గారు, మరి కారు ఎలా వచ్చిందో నేను చూసుకోలేదు, కింద పడటం గుర్తుంది కానీ తర్వాత ఏం జరిగిందో తెలియదు, కళ్ళు తెరిస్తే ఇదిగో ఇక్కడున్నాను అన్నది. సార్, మేడంని రూమ్కి షిఫ్ట్ చేయాలి అని సిస్టర్ వచ్చి చెప్పింది. సిస్టర్, నేను లేచి నడిచి వెళ్తాను అని లేవబోతుంటే, మేడం ఆగండి అన్నది. సార్, మేడంకి చెప్పలేదా మీరు అని అడిగింది.
ఏం చెప్పాలి, నాకేమైనా అయిందా అని భయంగా అడిగింది. అమ్మడు రూముకు వెళ్ళిన తర్వాత నేను చెప్తానులే సిస్టర్, మీరు తీసుకువెళ్ళండి అన్నాడు. అపర్ణను రూముకి తీసుకువచ్చిన తర్వాత మమ్మీ డాడీ వాళ్ళకి ఫోన్ చేసి చెప్పి, టీ తాగేసి రండి, నేను అమ్మడి దగ్గర ఉంటాను అన్నాడు. అలాగే ఆర్యాని తులసి వాళ్ళు క్యాంటీన్కి వెళ్ళి చంద్రశేఖర్ వాళ్ళకి కాల్ చేసి జరిగింది చెప్పారు. బయటికి వెళ్ళినప్పుడు జాగ్రత్తగా ఉండే పని లేదా అని అరిచి మేము ఇప్పుడే వస్తున్నామని ఫోన్ పెట్టేశారు. ఆర్య గారు, డాక్టర్ ఏం చెప్పారో చెప్పండి, అసలే మా అంజు పెళ్లి ఉంది, వెళ్ళాలి కదా అన్నది. నువ్వు ఒక నెల వరకు బెడ్ దిగకూడదంట అమ్మడు అన్నాడు. ఏంటి అని ఆశ్చర్యంగా అడిగింది. అవును, నీ కాలికి దెబ్బ తగలటం వల్ల ఒక నెల రోజులు నడవకూడదని డాక్టర్ చెప్పారు. మా అంజు పెళ్లికి ఎలా వెళ్ళాలి అని దిగులుగా అడిగింది. నేను ఎత్తుకొని తీసుకువెళ్తాను, కానీ నువ్వేం దిగులు పడకు అన్నాడు ఆర్య. నిజంగా తీసుకువెళ్తారా అని ఆశగా అడిగింది. అమ్మడు, నీకు యాక్సిడెంట్లో తలకి దెబ్బ తగలటం వల్ల చిన్న మెదడుకి ఏమైనా అయిందేమో ఒకసారి డాక్టర్ని అడగాలి. ఎందుకు ఆర్య గారు, నేను బాగానే ఉన్నాను కదా. మీ అంజు పెళ్ళి ఎప్పుడు చేస్తారో తెలియదు, నువ్వు ఇప్పటి నుంచే పెళ్ళికి ఎలా వెళ్ళాలని ఆలోచిస్తున్నావు కదా, అందుకే డౌట్ వచ్చింది అన్నాడు. ఆర్య గారు అంటూ అలగ్గా చూసింది. ఆర్య నవ్వుతూ, సరే ఇంకేం మాట్లాడకుండా పడుకో అన్నాడు. అబ్బో, ఈ రాక్షసుడికి నవ్వటం కూడా వచ్చే అని మనసులో అనుకొని, మా అంజు పెళ్ళి అని తెలిస్తే అని అంటుంటే నోరు మూసి పడుకో అన్నాడు. అంతే, గప్చుప్పున పడుకుంది. అంజుని కాలేజీకి లీవ్ పెట్టి ఇంట్లో ఉంది. ఇంట్లో పెళ్లి పనులు స్టార్ట్ అయ్యాయి. ఇంకా 4 రోజుల్లో పెళ్లి ఉంది. అంజు రూమ్లో కూర్చొని, మా పెళ్లి కుదిరింది కానీ ఆ పెళ్లి కొడుకు గారు ఒక్కసారి కూడా నాతో మాట్లాడటానికి ప్రయత్నించలేదు. నాకు ఇష్టం లేక నేను మాట్లాడటం లేదు. మరి ఆయనకేమైంది? కొంపదీసి ఆయన కూడా ఈ పెళ్లి ఇష్టం లేదా? వాళ్ళ బలవంతం మీద చేసుకుంటున్నాడా? ఆ రోజు వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు కూడా నాతో సరిగా మాట్లాడలేదు. సరికదా నేను ఇప్పుడు ఎప్పుడు బయటికి పోతానా అని చూశాడు. నాకు ఇప్పుడు డౌట్ కొడుతుంది. ఇప్పుడు ఆలోచిస్తే అది నిజమే అని తెలుస్తుంది. మా ఇద్దరికి ఇష్టం లేకుండా చేసి ఈ పెద్దవాళ్ళు ఏం చేయాలని అని ఆలోచిస్తూ అప్పు నెంబర్ నేను కూడా తీసుకుని ఉండాల్సింది. అప్పుడప్పుడు ఫోన్ చేసేదాన్ని. ఇప్పుడు అప్పుతో మాట్లాడాలంటే ఎలా? అప్పు దగ్గర నెంబరు ఆ రోజు అత్తయ్య తీసుకుంది. అత్తయ్యకి కాల్ చేసి నెంబర్ అడిగితే డాడీకి చెప్తుందేమో. డాడీకి తెలిస్తే ఇంకేమైనా ఉందా? డాడీకి తెలియకుండా ఎలా తీసుకోవాలా అని ఆలోచిస్తూ ఉంది. లక్ష్మి వచ్చి ఏంటంజు ఆలోచిస్తున్నా అని అడిగింది. అమ్మారా, మన అప్పు గురించి పెళ్లి విషయం అప్పుకి చెప్దామా అంటే నెంబర్ లేదు. నేను ఆ విషయం మాట్లాడదామని వచ్చాను అంజు, ఎందుకో తెలీదు అప్పు ఒకటే గుర్తుకు వస్తుంది అని బాధగా చెప్పింది.
అమ్మా ఒక పని చేద్దామా అన్నది. ఏంటో చెప్పు అంజు. మనం అత్తయ్యకి కాల్ చేసి పెళ్ళికి అందరినీ పిలిచారా లేదా అని అడుగుదాం. అలా అడిగితే మన అప్పు సంగతి తెలుస్తుంది కదా. అయ్యో అమ్మ, అలా అడుగుతూ షాపులో కలిసిన వాళ్ళకి కాల్ చేశారా అని అడుగుదామని, అప్పుడు చేశారా లేదో చెప్తారు కదా అన్నది. అంజు, నీ ఐడియా బాగానే ఉంది కానీ మీ డాడీకి ఏం చెప్పదు కదా అన్నది. చెప్పకుండా ఎలా చేయాలో నేను చెప్తాను కదా, పదా అమ్మా అని సుజాతకు కాల్ చేశారు. సుజాత గారి పనిలో ఉండి ఎవరో చూసుకోకుండా ఎవరు అన్నది. ఇదేంటత్తయ్య ఎవరు అని అడుగుతున్నారు అనుకొని నేనత్తయ్య అంజుని అన్నది. అప్పుడు పేరు చూసి అంజు నువ్వా, నేను పనిలో ఉండి ఎవరు అనేది చూడలేదు. అత్తయ్య పనిలో ఉన్నారా, మళ్ళీ చేసేదా అని అడిగింది. పనేముందిలే, తర్వాత అయినా చేసుకుంటానులే, నువ్వు చెప్పమ్మా, అమ్మ ఏం చేస్తుంది? అమ్మ నా పక్కనే ఉంది అత్తయ్య. అమ్మ మిమ్మల్ని ఒక విషయం అడగమంటే చేశాను. అవునా, ఏం అడగమంది అంజు? ఇదిగో మమ్మీకి ఇస్తున్నాను మాట్లాడండి అని ఫోను లక్ష్మికి ఇచ్చింది. లక్ష్మి ఫోన్ తీసుకొని వదిన ఎలా ఉన్నారు అని అడిగింది. నేను బాగానే ఉన్నాను వదిన, ఈ పెళ్లి పనులతో సరిపోతుంది. వాడేమో ఆఫీస్ పని మీద ఉన్నాడు, ఒక్కదాన్నే అన్ని పనులు చేసుకోవాలి కదా వదిన అన్నది. అది నిజమేలే వదిన అని అంజు సైగ చేయడంతో అందరినీ పిలవటం అయిపోయిందా వదిన అని అడిగింది. మా వాడు సింపుల్గా చేయమని చెప్పాడు వదిన, అందుకే చాలా తక్కువ మందిని పిలిచాను అని చెప్పింది సుజాత. మీ అన్నయ్య కూడా ఇదే అన్నారు వదిన, మామ వాళ్ళిద్దరూ ఒకే రకంగా ఆలోచిస్తున్నారనుకుంటా అని. అది సరే కాని వదిన, ఆ రోజు షాపులో కలిసారే, వాళ్ళకి ఫోన్ చేశారా అని అడిగింది. అయ్యో మర్చిపోయాను వదిన, నేను నెంబర్ ఇస్తాను, అంజుని ఫోన్ చేసి చెప్పమను వదిన. అలాగే అంజుకి ఇస్తాలే అని అంజుకి ఇచ్చింది. అంజు ఫోన్ తీసుకుని చెప్పండి అత్తయ్య అన్నది. నేను షాప్లో కలిసిన వాళ్ళ నెంబర్ ఇస్తాను, నువ్వు చెప్తావా అంజు? సరే అత్తయ్య చెప్తాను, కానీ డాడీతో అనకండి. అలాగే చెప్పనులే, నెంబర్ ఇప్పుడే పంపిస్తాను. సరే అత్తయ్య ఉంటానని ఫోన్ పెట్టేసింది అంజు. సుజాత పంపే నెంబర్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. నెంబర్ రాగానే ఆనందంతో అమ్మా అప్పు నెంబరు అని ఎగురు గెంతేసింది. ముందు చేసి మీ బావగారిని అప్పు ఉందేమో అడుగు అన్నది. సరే అమ్మా చేస్తానని కాల్ చేసింది అంజు. హాస్పిటల్లో అప్పుడే అపర్ణను పడుకోమని చెప్పి అపర్ణని చూస్తూ ఉన్నాడు ఆర్య. జేబులో ఉన్న ఫోన్ రింగ్ అవుతుంటే నెంబర్ చూసి అపర్ణ డిస్టర్బ్ అవుతుందని కట్ చేశాడు. అమ్మా బావగారు నెంబర్ ఎవరిదో అనుకుని కట్ చేస్తున్నారు, మళ్ళీ చేస్తానని మళ్ళీ చేసింది. ఆర్య ఫోన్ మోగ్గానే అపర్ణ కళ్ళు తెరిచింది.
అపర్ణ లేవటం చూసి ఆర్య కోపంగా ఫోన్ ఆన్ చేసి, నీకు అసలు బుద్ధి అనేది లేదా? ఒకసారి ఫోన్ కట్ చేస్తే మళ్ళీ కాల్ చేస్తారంటే ఏమనాలి అని సీరియస్గా అనేసరికి అంజు దడుచుకొని కాల్ కట్ చేసింది. ఆర్యకు మళ్ళీ కోపం వచ్చి అదే నెంబర్కి కాల్ చేశాడు. ఏమైంది అంజు కాల్ కట్ చేసావని అడిగింది లక్ష్మి. అమ్మ బావ కోపంగా ఉన్నారు, అందుకే భయం వేసి పెట్టేశాను అన్నది. చేతిలో ఫోన్ మోగేసరికి చూసి, అమ్మా బావ కాల్ చేస్తున్నారు, నువ్వు మాట్లాడని లక్ష్మికి ఇచ్చింది. లక్ష్మి ఫోన్ ఆన్ చేసి హలో అన్నది. నేను మాట్లాడుతుంటే ఫోన్ కట్ చేస్తావు, నీకెంత ధైర్యం అన్నాడు. లక్ష్మి గారు భయపడుతూ, బాబు నేను అపర్ణ వాళ్ళ అమ్మని అని అన్నది. ఆర్య వెంటనే కోపం తగ్గించుకొని, అత్తయ్య గారు మీరా, సారీ అండి, నేనెవరో అనుకుని అలా అరిచాను. అపర్ణ ఆర్య అత్తయ్య గారు అనగానే ఆర్య గారు ఎవరు అని అడిగింది. మీ అమ్మ అన్నారు. అవునా అని ఆనందంగా లేవబోతుంటే ఆర్య లేచి నువ్వు లేవకని ఫోన్ ఇచ్చాడు. ఫోన్ తీసుకొని అమ్మ అంటూ పిలిచింది. అప్పు ఎలా ఉన్నావు అని అడిగింది లక్ష్మి. అపర్ణకు లక్ష్మి మాట వినగానే ఏడుపు వస్తుంటే ఆపుకొని, నేను బాగానే ఉన్నానమ్మా, మీ అందరు బాగున్నారు కదా అని అడిగింది. మేం బాగున్నాం అప్పు, ఈరోజు ఒకటే నువ్వు గుర్తుకొస్తుంటే నీతో మాట్లాడాలని వదిన దగ్గర నీ ఫోన్ నెంబర్ ఉంటే తీసుకొని చేశాను అని చెప్పింది. అమ్మా మన అంజు పెళ్ళి ఎప్పుడు అని అడిగింది. ఇంకా 4 రోజుల్లో ఉందప్పు. అవునా, 4 రోజుల్లోనా అని దిగులుగా అన్నది. అవునప్పు, అల్లుడి గారికి నువ్వు చెప్తాను అన్నది. ఆర్యకు ఫోన్ ఇచ్చింది. చెప్పండి అత్తయ్య గారు. బాబు అంజు పెళ్ళి 4 రోజుల్లో ఉంది, అప్పును తీసుకొని మీరు అందరూ రావాలి, మీ ఇంట్లో వాళ్ళకి చెప్పే పరిస్థితుల్లో లేము అని మీకు తెలుసు కదా అన్నారు. నాకు అర్థమైందండి, మామయ్య గారికి మా మీద కోపం అలాగే ఉంది కదా, పర్వాలేదు నేను అపర్ణను తీసుకొని వస్తాను అన్నాడు. అంజు వాళ్ళ అక్కతో మాట్లాడుతుందంట అని ఫోన్ అంజుకి ఇచ్చింది. హలో మరదలు గారు, నీ పెళ్ళికి రమ్మని నాకు చెప్పవా, మీ అక్కతోనే చెప్తావా అని అన్నాడు. ముందు మీకు చెప్దామని చేశాను, కానీ మీరు అరిచేసరికి భయం వేసి అమ్మకిచ్చాను. అంటే ఫస్ట్ కాల్ చేసింది నువ్వా అని నవ్వాడు. అసలు మిమ్మల్ని చూస్తే మీకు కోపం వస్తుందని అస్సలు అనుకోలేదు, ఏంటండి అలా అరిచారు అన్నది. అది ఏదో టెన్షన్లో ఉన్నానులే, ఇదిగో మీ అక్క మాట్లాడు అని ఆ అపర్ణకి ఫోన్ ఇచ్చాడు. నెక్స్ట్ ఏం జరుగుతుందో చూద్దాము. మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్లో కలుసుకుందాం. Thank you.